Mass TV news కి స్వాగతం. హిందూపురం మున్సిపల్ పరిధిలో మండుటెండను లెక్క చేయకుండా బాలయ్య బాబు ప్రచార కార్యక్రమం మంగళవారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, ఇరవై ఐదు మొదలగు వార్డుల్లో ప్రచార కార్యక్రమం నిర్వహించారు. బాలయ్య బాబుకు పూలమాలలతో నీరాజనాలు పలుకుతూ అశేష జనం కదం తొక్కారు. జై బాలయ్య అంటూ ఈసారి నందమూరిపురం హ్యాట్రిక్ సాధిస్తుంది అంటూ నినాదాలతో మారుమ్రోగించారు.
జై బాలయ్య, జై బాలయ్య, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్. హిందూపూర్ ప్రజలు కుమార్ వీరన్న రావాల్సిందిగా కోరుతున్నాం. ఇక్కడ పల్లి నగర్ నుంచి.
మన తెలుగుదేశం పార్టీ మరి ఇటు శాసనసభ అభ్యర్థినైనా నాకున్న జ్ఞాన సంపదలు బ్రాహ్మణుని ఐశ్వర్యాలు వైశ్యుని మంచిగా మానని మంచి చేతులు తిరిగే మాదిగని కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని కొమ్మరిని కంసాన్ని కంసాన్ని రజకుని నాయబ్రాహ్మణుని కలుగుతు కార్మికుని కర్మశులని యాదవుని ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వంలో రాజుని అమ్మను మర్పించే కమ్మని పౌరుషంలో రెంటిని భుజబలంలో కాపుని ఈ బాలకృష్ణని గెలిపించవలసిందిగా, అలాగే మన తెలుగుదేశం పార్టీ లోక్సభ అభ్యర్థి అయిన పార్థసారథి గారిని కూడా గెలిపించి మన ఎంపీలు గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అప్పుడు ఆనాడు అడిగితే ముప్పై రెండు మందిని గెలిపించారు. అంటే ఈ ఎమ్మెల్సీలు కాకుండా లేకపోతే రాజ్యసభ మెంబర్లు కాకుండా మనం ముప్పై రెండు మందిని గెలిపిస్తే ఒక్క పని కూడా చేసి పెట్టలేదు ఈ రాష్ట్రానికి. మన రైల్వే జోన్ తేవడంలో విఫలమయ్యారు. మన చట్టబద్ధత కల్పించవలసిన అవసరం ఉంది. అవన్నీ కూడా కల్పించాలి మనం. రేపు మనకి రిజర్వేషన్లు అయితేనేమి, ఏబిసిడి ఈ ఎస్సీ వర్గీకరణ అయితేనేమి, ముస్లిమ్స్కి నాలుగు శాతం ఏదైతే ఉందో రిజర్వేషన్ ఉద్యోగాల్లో చదువుల్లో వాటికి చట్టబద్ధత కల్పించడం కోసం మనం కృషి చేద్దాం. రక్తానికి జాతి లేదు, మాంసానికి మతం లేదు, చర్మానికి కులం లేదు. హిందూపురం అంటే సర్వ మన సర్వమత సౌభ్రాతృత్వానికి ఒక ఆదర్శం. నందమూరి కంచుకోట హిందూపురం. మొదటి నుంచి కూడా పార్టీ ఆవిర్భావం నుంచి కూడా తెలుగుదేశానికి అండగా ఉంటూ గెలిపిస్తూ వస్తున్నారు. నాన్నగారు మూడు సార్లు ఇక్కడి నుంచి ఒక శాసనసభ్యుడిగా, అన్నయ్య గారిని ఒకసారి, నన్ను రెండు సార్లు గెలిపించారు. ఇప్పుడు మూడోసారి ఇప్పుడు మని ఎదుర్కొంటున్నాం. ఇక్కడ మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు ఇప్పుడు. ఎందుకంటే ఎవరికి ఎదురెళ్ళినా మా వాడికే రిస్క్, మనం మనకు వాళ్ళు ఎదురొచ్చిన వాళ్ళకే రిస్క్ గుర్తుపెట్టుకోవాలి. గుర్తుపడేయాలి అందరూ అందరూ కూడా ఆనాడు మరి కార్యక్రమాలన్నీ ఒక్కొక్కరి అభ్యున్నతి కోసం ఎలా పాటుపడ్డారు నాన్నగారి నుంచి చంద్రబాబు నాయుడు గారి నుంచి ఈనాడు అభివృద్ధికి మరి పెద్దపీట వేసి, ఆనాడు అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమానికి పెద్దపీట వేసి ఎలా రాష్ట్రాన్ని ముందుకు నడిపారు. ఇవాళ ఎంత అధోగతి పాలైపోయామో మనం. మరి కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మరిచి తన ఇష్టానుసారంగా ప్రజలను కష్టపెట్టి మట్టి కరిపించి మరి తన పాలనని తన దుర్మార్గపు పాలనను అంతం చేయడానికి మరి నాడు మీరు ఉరకలెత్తుతున్న ఉత్సాహం దగ్గరికి వచ్చారంటే అతని పాలన అంతం చేయడానికి మీరు ఎంత నిష్ఠాను దీక్షగా తిప్పికొట్టి మరి మీ మన యొక్క ఉనికిని ఎంత కఠోర దీక్షతో నిలబెట్టుకుంటామో ఆ జగన్కి తెలియాలి. మన ప్రతి నర నర ప్రతి మన ప్రతి నర నరలో మన ప్రతి.